అన్న అన్న ప్లీజ్
నేను కూడా ఇదే అన్నా. సజ్జాదురావు.
అన్న, ఎంత లాంగ్ పోతే అంత మంచిగా సార్, ప్లీజ్ ఇంకా పోదాం. అరే కాకా, పక్క జరగలే, ఏం అవసరమా మీరు అంతే?
సార్ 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 కొంచెం నిలబడరా ఇట్లా.
జరుగురు జరుగురు మీరు కాకా, ఏ కాకా, రైతు సంఘం జరుగు కొంచెం ప్లీజ్, లాంగ్ లాంగ్ అండి ప్లీజ్. అన్న ప్లీజ్ కొంచెం
Sir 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 ఒక్క నిమిషం.
అన్న కొంచెం వెనక ప్లీజ్ అన్న, కొంచెం వెనక జరుగుదాం. లాంగ్ ఫోటో అన్న, లాంగ్ ఫోటో వస్తుంది. అరే సెల్ కన్నా ప్లీజ్ ప్లీజ్, మళ్ళా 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 మళ్ళీ తీద్దాం కొంచెం ఫోటో కానీ ప్లీజ్, ఫోటో కానీ సెల్లు ప్లీజ్
వీడియో తర్వాత తీద్దాం, ఆగన్నా, ఇబ్బంది లేదు.
కొంచెం ఆగలే, మళ్ళీ కావాలంటే పంపిస్తాకు, నేను పంపిస్తాకు. అన్న ఫోటో ఖతర్నాక్ రావాలి, ఖతర్నాక్ రావాలి ఫోటోతో సార్ రాలి
సార్ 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 ఇటు రండి.
అన్న. అన్న ఫోటోగ్రాఫర్ ఉన్నాడు, నేను పంపిస్తాను.
బ్యాంకర్స్ అధికారుల ఒత్తిడి వల్ల రెండు మూడు సార్లు ఇంటికి వచ్చి కుటుంబ సభ్యుల్ని బెదిరించడం, హరాస్మెంట్ చేయడం, చనిపోయిన రోజు కొన్ని గంటల ముందే ఫోన్లో కూడా వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి కొడుకు, ఆయన పెంపుడు కొడుకు అన్న ఆకాష్, ఆకాష్ చెల్లెను అక్క కూడా ఫోన్లో ట్వెల్వ్ ఓ క్లాక్ ఫోన్లో మాట్లాడి మేము కడతాము, మేము ఎక్కడ వెళ్ళిపోము అని చెప్పి కుటుంబ సభ్యులు కూడా గంట ముందు మాట్లాడిన సంఘటన. ఆ బ్యాంకర్స్ ఒత్తిడి వల్ల ఒక పక్క అయితే, ఆల్రెడీ జాదవ్ దేవరావు గారు గ్రామీణ బ్యాంకు రామాయ్ అనే బ్రాంచ్లో ఇప్పుడు now to ఆ ఇయర్ల ఐజాన్ టుడే డేట్ రోజు నిన్న లెక్క తీసుకుంటే ఒక లక్ష తొంభై ఆరు వేలు తన పేరు మీద అప్పు ఉంది. అలా భార్య అయినటువంటి జీజాబాయి పేరు మీద ఎస్బీఐ బేలా బ్రాంచ్లో ఇరవై ఐదు వేలు ఉంటే రెండు లక్షల పద్దెనిమిది వేల వరకు అయితే అని చెప్పి అట్లా మాఫీ కాలేదు ఒకటి.
రైతు భరోసా రాలేదు. ఈ రెండు విషయాలు
మనం చూసినాం. దుఃఖం పోవాలని చెప్పేసి మనిషికి లక్ష రూపాయలు ఇచ్చుకున్నాం. ఇవన్నీ కూడా నేను ఎందుకు మీకు గుర్తు చేస్తున్నా అంటే ఇవన్నీ మనలాంటి లేనోళ్ళకు అవసరం గుర్తు పెట్టుకొని చేసినటువంటి పనులు. అందులో భాగంగా నేను దేవరావు గారు చనిపోయినప్పుడు మేము కేటీఆర్ దగ్గర కూర్చున్నాం అమ్మ, మీకు చెప్దామన్న ఉద్దేశాన్ని నేను మాట్లాడుతున్నా. మేమందరం కూడా గిట్టనే మీటింగ్ లో కూర్చున్నాం. కేటీఆర్ గారు గారు కూడా మాతోనే మీటింగ్ లో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు అప్పుడే వార్త వచ్చింది. ఆ వార్త తీసుకొచ్చి కేటీఆర్ గారు చూపగానే చాలా బాధపడ్డాడు. ఈ విషయాన్ని కూడా కేసీఆర్ గారు కూడా చెప్పడం జరిగినది. అయ్యో ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇట్లా ఏదైతే కావద్దని మనం కోరుకున్నామో మళ్ళీ గడువైపోయి తెలంగాణ పోతుంది కదా, ఏ ఆత్మహత్యలు అయితే లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం చూడాలనుకున్నామో మళ్ళీ మొదలైపోయినది. ఇది ఒకరిని చూసి ఒకరిని చూసి అంటుకుంటే మళ్ళీ ఆగమైపోతాం. తప్పకుండా మనం ఆ గూడాలకు వెళ్ళాలి, ఆ తండాలకు పోవాలి, వాళ్ళని కలుసుకోవాలి, మేము ఉన్నామన్నటువంటి భరోసా ఇవ్వాలన్నటువంటి ఆలోచన కేసీఆర్ గారు ఆదేశిస్తే కేటీఆర్ గారు వెంటనే మన రామన్న గారికి ఫోన్ చేయడం అయింది. మన నిరంజన్ అన్న ఈ మంత్రిగా ఉన్నారు, నీకు సాధక బాధకాలు తెలుసు, ఏమేం చేసినామో తెలుసు కాబట్టి అని మళ్ళా సత్యవతి అక్కను కూడా ఆమె మంత్రిగా పనిచేసింది. ఒక గిరిజన బిడ్డలు మంత్రిగా చేయించింది, ఒక లంబడోళ్ళ అమ్మను మంత్రిగా పెట్టుకున్నారు. మీరందరూ పోండమ్మా, వాళ్ళకు ఆత్మస్థైర్యం కోల్పోకుండా చూడురి అని చెప్పేసి ఆలోచన చేసినప్పుడు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మరి రామన్న గారు ఫోన్ చేయగానే తప్పకుండా నేనున్నా, తప్పకుండా నా వాళ్ళని నేను కాపాడుకుంటా అన్న ఆలోచన చేసినప్పుడు మేము మీ దగ్గరికి ఇక్కడికి రావడం జరిగినదమ్మా. మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినాక చూస్తా ఉంటే, అమ్మని చూస్తా ఉంటే. నిజంగా దేవరావు గారు ఆ చనిపోయే ముందు ఎంత మనసు విలవిలలాడిండ్రో మనకు అర్థమైతా ఉంటది. మొత్తం అంతా పండ్ల పుల్లు వేసుకుంటేనే చేదు అయిపోతే అయ్యో చేదు అని అనుకుంటాము. ఆ సేదు మందు తాగినప్పుడు ఆయన హృదయం ఎంత కొట్టుకున్నది, ఆయన ఎంత తండ్రి కోసం ఎంత ఆలోచించి తల్లడిల్లు. తన భార్యకు ఒక కిడ్నీ లేదు, నేనేమైపోతే నా భార్య ఏమైపోతుందో, నా కొడుకు ఏమైపోతుందో, అయినా పర్వాలేదు నేను చచ్చిపోతానన్న వాళ్ళు బతికితే చాలన్న ఉద్దేశం చేసుకుని ఆ పురుగుల మందు తాగి చచ్చిపోయినటువంటి విషయం గుర్తొచ్చినప్పుడల్లా నిజంగా మాకు కూడా మనసులన్నీ తల్లడిల్లిపోయినాయి. అసలు ఆయన ఆయన మానాన్న ఆయన బతుకుతా ఉన్నాడు. ఆయననే మన కాంగ్రెస్ కు అయ్యా రేవంత్ రెడ్డి సారు నాకు రెండు, అయ్యా మీరు రెండు లక్షలు కేసీఆర్ గారు మేము ఇట్లా పోగానే మీరు రెండు లక్షలు వస్తాయి, ఎల్లుండి తొమ్మిది తారీఖున వస్తా, ఆరు తారీఖు నాడు వస్తా అని చెప్పేసి బ్యాంకులో పైసలు ఇస్తా అంటే పాపం ఆయన ఎవరెవరికి ఇచ్చేడుతున్నదో, ఎక్కడ అప్పులు కట్టుకొని తీసుకొచ్చుకున్నాడో, ఈయన పైసలు ఇయ్యగానే నేను తేరుకుంటే కదా అని చెప్పేసి అందరికి వచ్చినప్పుడు రాకుంటేనే కదా బ్యాంకుకు పోయిండు, అయ్యా అందరికి వచ్చినాయి మరి నా పైసలు ఎందుకు రాకపాయే, నేను ఫలానా దగ్గర అప్పులున్నా బాకీ ఉన్నా అని చెప్పేసి ఆ బ్యాంకుల్లో వేళ్ళ వేళ్ళ పడితే బ్యాంకుల్లో ఏమన్నారు, అయ్యా మాకు తెలియదు మీకు రాలే అని చెప్పినప్పుడే కదా అయ్యా రాకుండా రాకపోయా కానీ నా ఒక్కరు సావు చచ్చిపోతే నా ఊరు బతుకుతారు అన్నటువంటి ఎంత గుండె ధైర్యం ఉంటే మనిషి చచ్చిపోతాడా మా మీరు చెప్పురి. మొత్తం అంత అగ్గిపుల్ల అగ్గిపుల్ల సుట్ట తాగుతా కాల్తనే అమ్మ అని చెప్తా ఉంటాం, ఉడికి నీళ్ళల్లా ఉడుకు చెయ్యి పెడతా ఉంటాం, ఉడుకునే అని సన్నీళ్ళు పోసుకొని దానాలు చేస్తా ఉంటే ఒక మనిషి చచ్చిపోవడానికి ఎంత విలవిలలాడిండు. ఇలా ఈ సావు కారణం ఈ రేవంత్ రెడ్డి సారు నువ్వు ఇత్తనన్న పైసలు ఇవ్వకపోతేనే కదా ఆయన చచ్చిపోయినది. ఇలా దేవరావు గారు ఎందుకు చచ్చిపోయాడు? గిన్నేళ్ళు బతికినోడు యాభై అరవై ఏళ్ళు మనిషి ధైర్యంతో బతికినటువంటి మనిషి ఇలా నువ్వు రైతు భరోసా ఇవ్వకపోతే, ఇతనన్న పదిహేను వేలు కాదు పన్నెండు వేలు కూడా ఇవ్వకపోతే, అవన్నా కనీసం టైంలోనన్నా ఆ పైసలన్నా నువ్వు బ్యాంకులు వేస్తే అవింత ఇవింత తోడు చేసుకొని ఇంత అప్పో సప్పో చేసుకొని ఆయన బతుకు కదా. కాబట్టి ఈ బతుకులకు మన బతుకులు నాశనం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ ఆవేదన వినాలే, వాళ్ళ బతుకు తెరువు ఎట్లా ఉన్నదో చూపించాలన్నటువంటి ఆలోచన చేసుకొని ఇలా కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగిందమ్మా. నేను ఈ తండలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నా, దయచేసి చావులు పరిష్కారం కాదు. మనం కొట్లాడినాం, ఎన్ని త్యాగాలు చేసుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చినది.